జూలై ఐదు ఆషాఢ అమావాస్య. ఈరోజు చేయవలసిన క్రియలు. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానమాచరించి పితృపూజ చేయడం వల్ల అనేక రకాల ప్రయోజనాలు లభిస్తాయి. ఆషాఢ మాసం విష్ణుమూర్తి ఆరాధనకు అంకితం. ఆషాఢ మాసంలో ఉపవాసానికి, పండుగలకు ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నెలలో విష్ణువుని పూజించడం వల్ల సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. ఈ మాసం పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి చాలా పవిత్రమైనది. చాలాసార్లు తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల ఒక వ్యక్తి పితృదోషాలను ఎదుర్కొంటాడు. అమావాస్య నాడు గంగా నదిలో స్నానం చేయడం లేదా పవిత్ర జలంలో స్నానం చేయడం వల్ల పితృదేవతల ఆత్మలకు శాంతి లభిస్తుంది. సంవత్సరం ఆషాఢ అమావాస్య ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగున పితృదేవతలను పూజించడం. అమావాస్య రోజున పితృదోషం తొలగిపోవాలంటే ఏం చేయాలి? ఆషాఢ మాసంలోని కృష్ణపక్షం అమావాస్య తిథి జూలై ఐదున ఉదయం నాలుగు యాభై ఏడు గంటలకి ప్రారంభమవుతుంది. ఇది జూలై ఆరు సాయంత్రం నాలుగు ఇరవై ఆరు గంటలకి ముగుస్తుంది. తండ్రి మరణించిన తరువాత ఆచారం ప్రకారం పూర్వీకుల అంతిమ సంస్కారాలు చేయకపోతే పితృదోషం వస్తుంది. ఇది హిందూ ధర్మం. తల్లిదండ్రులను అవమానించిన వారు కూడా దీనిని ఎదుర్కోవాలి. పితృదోషం వల్ల కుటుంబంలో సమస్యలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులందరూ దానం చేయాలి. దీనివల్ల పితృదోషం తొలగిపోతుంది. అమావాస్య రోజున కాకులు, పక్షులు, కుక్కలు, ఆవులకి ఆహారం పెట్టాలి మరియు రావి లేదా మర్రి చెట్టుకు నీరు పోయాలి. ఇది పూర్వీకుల ఆశీర్వాదం ఇస్తుంది. పితృదేవతలకు ధూపం సమర్పిస్తే వారు తమ సంతానాన్ని ఆశీర్వదించడానికి వస్తారని అంటారు. అమావాస్య రోజున మధ్యాహ్నం పితృదేవతలకి ధూపం చూపించాలి. ఈ సమయంలో పూర్వీకులను స్మరిస్తూ ధ్యానం చేస్తే చాలా మంచిది.